Friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోనే ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వారి వరకు ఈజీగా చేసుకోగలిగే రెసిపీ సింపుల్గా తక్కువ మసాలాలతోనే రెడీ చేయబోతున్నానండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను ఇక్కడ బగారా రైస్ కూడా చేశాను. పెరుగు raita, bagara rice, chicken curry prepare చేశాను. బగారా రైస్ అయితే పెట్టలేదు, వీడియోలోనే చూపిస్తున్నాను మామూలుగా. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. నేను ఇక్కడ ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి సాల్ట్, నిమ్మకాయ వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని దానిలోని వన్ కేజీకి సరిపోను ఏడు స్పూన్ల ఆయిల్ వేసాను. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి చిన్న ముక్కలుగా వేసాను. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవాలండి. దీన్ని పచ్చివాసన పోయే విధంగా ఉల్లిపాయని వేయించుకుందాము. అలా వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. మనకు ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలి అంటే సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఈ విధంగా ముందుగా అయితే సాల్ట్ వేసాను. మనకు ఉల్లిపాయలు వేగిపోతున్నాయి, ఒక ఫార్టీ పర్సెంట్ వేగిపోయాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏం యూజ్ చేస్తామో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం మరి. తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే పసుపు తీసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈజీగా చేసుకో చేసుకునే రెసిపీ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, టెన్షన్ ఏమీ లేకుండా. ఒక చిటికెడంత మెంతిపొడి వేసాను. అలాగే ఒక చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలా వేసుకోండి. వన్ కేజీకి తగినంత చూసి వేసుకోవాలి. ఈ విధంగా ఈ మసాలాలు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అంత అల్లం పేస్టు, వన్ కేజీకి సరిపోను అల్లం పేస్ట్ వేసాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్నట్లయితే అలా కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూను ఎండు కొబ్బరి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి పొడి చేసిందండి మసాలాలు. ఈ విధంగా ఇవి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా తర్వాత చికెన్ మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకుంటున్నాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం కలుపుకోవాలి. అలాగా ఒక రెండు మూడు నిమిషాలు అలాగా కంటిన్యూగా కలుపుతూ ఉంటే మనకి అడుగు పట్టకుండా మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది మనం వేసిన మసాలాలన్నీ కూడాను. అలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టి కలుపుకోవాలండి. అలా కంటిన్యూగా కలుపుకుంటే మనకు కలిసిపోతుంది మసాలా అంతా. టమాటా అయితే ఒక మూడు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజ్ టమాటా. అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చే విధంగా అలా కలుపుతూ ఉడికించుకోవాలి.
లేకపోతే అడుగు పడుతుందండి. ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, మనకు అంత వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. అడుగు పట్టకుండా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి. వన్ కేజీకి తగినంత కారం వేసాను, రెండు స్పూన్లు. మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి కారం అయితే. ఎందుకంటే కొంత కారం మిరపకాయలు ఎక్కువ కారం ఉంటాయి, కొన్ని మిరపకాయల కారం తక్కువ ఉంటుంది. అలాగే మనం చేసుకునే పదార్థాన్ని బట్టి కూడా ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కారం వేసినాక ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే ఆ కారం అంతా కూడా చికెన్ ముక్కలకు పడుతుంది. చూడండి, మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు వేసిన వాటరు చింతపండు వాటర్ అండి. ఇవి కూడా చింతపండు వాటర్. ఒక టమాటో సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి పులుసు పిండి పోసాను. ఈ విధంగా పోసుకుంటే మనకి చక్కగా తినడానికి సరిపోనంత గ్రేవీ రెడీ అవుతుంది. మీకు కావాలి అంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మీ ఇంట్లో పర్సన్స్ ఎక్కువ ఉన్న మాట అయితే దానికి తగినంత చూసి వేసుకోండి. అలాగా ఈ విధంగా మనకి చికెన్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది కాబట్టి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఈ విధంగా వేసుకున్న పులుసు సరిపోతుంది మనకి. ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసాం కదా, ఇంకా అది ఈ విధంగా ఉడికించేసుకుంటే లాస్ట్లో సరిపోతుంది మనకి. మనకి చికెన్ కూడా ఉడికిపోతుంది. మనం వేసుకున్న పులుసు చక్కగా తగినంత గ్రేవీతో మనకి రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైసు, వైట్ రైస్లోకి అన్నిటిలోకి తినొచ్చండి. దేనిలోకైనా ఈ విధంగా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయింది చికెన్ కూడా. మరి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మనకి ఎంతో గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది ఈ చికెన్ అయితే సింపుల్గా. మరి ఈ సింపుల్ మెథడ్లో మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసుకొని మీ వాళ్ళకి తినిపించండి. తప్పకుండా ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా సరే, అందని వారైనా సరే దుర్గాస్ కిచెన్ కనిపిస్తే తప్పక వీడియో ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేయండి. చాలా కలర్ఫుల్గా రుచిగా వచ్చింది. ఇక్కడ పెరుగు రైతా, మనకి బగారా రైస్, చికెను పెట్టాను. బగారా రైస్ అయితే మనకి వీడియో చూపించట్లేదండి, మామూలుగా నేను లాస్ట్లో పెట్టాను. Thank you, bye bye.
Um.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.